బైబిల్ని పరిశుద్ధ గ్రంథము అని ఎందుకు అంటారు అని చూద్దాం బైబిల్ని దేవుని వాక్యము అని అంటారు దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయనకి పాపాలు క్షమించేటటువంటి అధికారం ఉంది ఎందుకంటే ఆయన ఆ అవన్నీ చేయగలుగుతారు కాబట్టి మనుషుల్లో ఎటువంటి ఫ్లాస్ ఉన్నా ఎటువంటి తప్పులు ఉన్నా కూడా దాని అంతటినీ కూడా తన కృప చొప్పున ఆయన కడిగేసి దాన్ని మరి నీతి మతంగా ఆయన మార్చినట్టుగా ఆయన కృప ద్వారా ఆయన యొక్క కరుణ ద్వారా ప్రేమ ద్వారా ఇలాంటివన్నీ కూడా ఆయన చేసి ఉంటా ఉన్నారు ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మరి మలినమైన జీవితాన్ని బాగు చేస్తున్నాడు కాబట్టి దాన్ని పరిశుద్ధమైన గ్రంథము అని దేవుడు ఎన్నుకున్న వారందరినీ ఆయన వాళ్ళలో తప్పులు కప్పిపుచ్చలేదు ఆ తప్పులన్నిటినీ చూపించి ఇలాంటి తప్పులు చేసినా ఇలాంటి తప్పులు జరిగినా ఇలాంటి ఇలాంటి పరిస్థితులు కలిగినా కూడా దేవుని కృప అనేది ఎక్కడెక్కడికి వెళ్ళగలుగుతుంది లైట్ రేజ్ అనేటివి ఎంతటి చీకట్లోకైనా కూడా వెళ్ళగలిగేటటువంటి సామర్థ్యత ఉంటుంది మరి ఆ కిరణాలకి అదే మాదిరిగా దేవునికి రేస్ కూడా ఎటువంటి పాపాలనైనా శాపాలనైనా కూడా తొలగించేటటువంటి శక్తి ఉంటుంది ఆయన అట్లా తొలగించుండి మనుషుల్ని మంచి మార్గంలో నడిపించి ఉంటా ఉన్నాడు మంచి మార్గం ఏంటో ఆయన చూపించాడు బైబిల్ ద్వారా కాబట్టి బైబిల్ని పరిశుద్ధ గ్రంథము అని అంటారు దేవుడు ఏది హైట్ చేయలేదు మనుషులు పొలిటికల్ గేమ్స్ ప్లే చేసినట్టు దేవుడు ప్లే చేయలేదు ఇక్కడ ఆయన ఉన్నది ఉన్నట్టుగా మన మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండాలి అని అంటాడు ఆయన ఉన్నది ఉన్నట్టుగా చూపించారు ఎక్కడైనా కూడా సో అందుకు మనం బైబిల్ ని కృందాం అని అంటాం ఎందుకంటే మంచి మార్గాన్ని మనకు చూపిస్తుంది కాబట్టి అందుకే అది దేవుని వాక్యము